Goa beauty Ileana పెళ్లి కాలేదు కానీ బిడ్డకు తల్లైంది. ఇంతకీ తన ప్రియుడు ఎవరు, ఏమిటి అనేది మాత్రం తెలియజేయలేదు. సో పోకిరితో సినిమాతో ఒక్కసారిగా ఓవర్ నైట్ యూత్ కంతా కూడా హాట్ త్రోప్గా మారిపోయింది. సో ఈ సందర్భంగా గోవా బ్యూటీ నాజూకు నడుమంపులతో ileana తర్వాత చాలా వరుసపెట్టి సినిమాలతో టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా మారింది. సో ఒకప్పుడు సౌత్లో యువతకి ఒక క్వీన్గా మారింది. టాలీవుడ్లో మరి కెరియర్ దూసుకుపోతున్నటువంటి టైంలోనే తను తీసుకున్న కొన్ని నిర్ణయాలే తన కెరియర్ డౌన్ఫాల్కి కారణమైంది. సో దీంతో కెరియర్ ట్రాక్ తప్పింది. లవ్ అఫేర్, బ్రేకప్ లాంటి వ్యవహారాలు ఇలియానాని కుంగదీశాయి. బాడీ అవుట్ ఆఫ్ షేప్ అయిపోయింది. గత ఏడాది ileana పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. పెళ్లి కాలేదు కానీ పెళ్లి పిల్లలేంట్రా బాబోయ్ అని అందరూ షాక్ అయిపోయారు. చాలా రోజుల పాటు తన బిడ్డకి తండ్రి ఎవరనే విషయాన్ని కూడా ఆమె బయటికి చెప్పలేదు. So Ileana life partner details ఇప్పుడు బయటకు వచ్చింది. అతని పేరు మైఖేల్ డోలాన్ అని తెలుస్తోంది. నెమ్మదిగా తన భర్త ఫొటోస్ని కూడా షేర్ చేసింది. ప్రస్తుతం తన భర్త కొడుకుతో సంతోషంగా ఉందట. తన కొడుకు గురించి ileana వరుసగా పోస్ట్ చేస్తోంది. మరి ఒక పిక్ అయితే ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. బోల్డ్గా ఉన్నటువంటి ఈ పిక్ని చూస్తే నిజంగా అయితే షాక్ అవుతున్నారు. ఏకంగా బాత్రూమ్ నుంచి ileana ఒక సెల్ఫీ పిక్ని పోస్ట్ చేసింది. ఈ ఫోటోలో ileana బికినీలో కనిపిస్తోంది. ఈ ఫోటో ఏడాది క్రితం తీసుకునిందట. తను నాలుగు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు మరి బాత్రూంలో ఇలా సెల్ఫీకి పోజులు ఇచ్చినట్టుగా ileana చెప్తోంది. అయితే నెటిజన్లు మాత్రం ఈ పిక్పై భిన్నంగా స్పందిస్తున్నారు. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మెమరీస్ గుర్తు చేసుకోవడం మంచిదే, కానీ ఇలా ఏకంగా బాత్రూంలో పోస్ట్ చేయడం ఏంటి అంటూ మరి చివాట్లు పెడుతున్నారు. కాస్తైనా ఆలోచన ఉండాలి కదా. మరి ఇంతటి మరి తెగింపు దేనికోసమో ఇలాంటివి మనకి ఏమైనా అవకాశాలు తెచ్చిపెడతాయా? కాస్తైనా ఆలోచించాలి కదా అని చెప్తున్నారట మేకర్స్. సో ఇప్పుడు కొంతమంది అయితే ileana ఫొటోస్ని చూసి ఇప్పుడు కాస్త ఎంజాయ్ చేసే మూడ్ నుంచి అవుట్ ఆఫ్ ఫోకస్ అయిపోయారు. సో ileana గారు, మీరు చేసే ప్రయత్నాలు ఎందుకోసమో ఏందో కాస్త ఆలోచించి ఫోటోలు పెడితే బాగుండు. ఎందుకంటే ప్రతిసారి పెట్టిన ఫోటోలు అందరూ చూసేస్తారు కదా అనుకుంటే విమర్శలు ఎక్కువైపోతాయి, వచ్చే అవకాశాలు కూడా రాకుండా పోతాయంటున్నారు.